హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎలా అయినా ఎగ్ పఫ్ చేయాలని ఫిక్స్ అయిపోయాను. ముందుగా మైదా పిండిని తీసుకుని దాంట్లో కొంచెం ఉప్పు వేసి చపాతీ పిండిలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కర్రీ చేసుకుంటాం కాబట్టి కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో ఎగ్స్ వేసి బాయిల్ చేసుకుందాము. ఎన్ని ఎగ్స్ కావాలంటే అది మీ ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఇలా బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకుని మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసేసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా గోల్డెన్ కలర్ వస్తుంది అన్నమాట. సో అది అయిన తర్వాత టమాటోస్ వేసుకోవాలంటే అది మీ ఆప్షనల్, నేను కావాలని వేసాను. మీ ఇష్టం, వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు, కారం వేసుకోవాలి. ఒకవేళ ఇంకా ఏమైనా మసాలాలు వేయాలనుకుంటే అది మీ ఇష్టం. నెక్స్ట్ ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని తీసుకుని మనం దానిపైన ఉన్నటువంటి పొట్టు తీసేసి హాఫ్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. చపాతీ పిండి కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం చపాతీలు చేసుకుందాం అన్నమాట. చపాతీలు చేసుకోవాలంటే కింద మనం పొడి పిండి వేయాలి, లేకపోతే చపాతీలు అంటికిపోయి పర్ఫెక్ట్గా రావు. మీకు కూడా ఎగ్ పఫ్ అంటే ఇష్టమైతే కింద కామెంట్ చేయండి. ఫస్ట్ టైమే నా వీడియో చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఇలా చపాతీలన్నీ చేసేసుకోవాలి. చూడండి ఎంత రౌండ్గా వస్తున్నాయో. ఇలా చేసుకుని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెయ్యి తీసుకుని కొంచెం వేడి చేసుకుందాం. నెయ్యి ఎందుకు అంటే నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను, అది ఆప్షనల్ మాత్రమే. చపాతీ పెట్టి దానిపైన నెయ్యి ఇలాగే మైదాపిండి కలుపుకున్నాం కదా, ఇది అప్లై చేయడం వల్ల లేయర్ లేయర్గా వస్తుందని మాత్రమే పెట్టాను. అలా నేను చేసుకున్న త్రీ చపాతీస్ కూడా దానిపైన వేసేసాను. ఇదే ఫస్ట్ టైం అండి నేను కూడా ఎగ్ పఫ్స్ చేయడము. చేసిన తర్వాత ఎలా ఉంటాయో చూడాలి, తిన్న వాళ్ళు చెప్పాలి ఎలా ఉన్నాయనేది. బాగుంటే మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేస్తాను, బాగోకపోతే ఇంకెప్పుడు చేయను. కానీ ఏదైనా రాకపోతే ఒకసారి ట్రై చేయాలని అనిపిస్తుంది కదా, అందుకనే ట్రై చేశాను. ఏది చూసినా చాలా ఈజీ అని అనుకుంటాం, కానీ అది చేసిన తర్వాత తెలుస్తుంది చాలా కష్టమని. ఇలా కర్రీ ఎగ్ పెట్టేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బ్యాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందు చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ పఫ్స్ని వేసేసి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు. హైలో పెట్టకూడదు, మాడిపోతుంది. సిమ్లో పెడితే మొత్తం ఆయిల్ తీసుకుని చాలా ఎక్కువ లేట్ అయిపోద్ది, అందుకని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎగ్ పఫ్స్ రెడీ అయిపోయినాయి. Thank you for watching.